ఇక ఖమ్మం నుంచి సోనియా గాంధీ పోటీ చేసేందుకు అవకాశం ఉంది. ఆమె సానుకూలంగా స్పందించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి గమనిస్తే కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ కనుక ఖమ్మం నుంచి పోటీ చేస్తే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రత్యేకంగా నిలవడం జరుగుతుంది. తెలంగాణ ప్రాంతం అంటే తెలంగాణ ప్రాంతం నుంచి సోనియా గాంధీ పోటీ చేస్తే, కాంగ్రెస్ అగ్రనేత్రి పోటీ చేస్తే కనుక పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభావం మరింతగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా ఎక్కువ సీట్లు కాంగ్రెస్ గెలుచుకునేందుకు అవకాశం ఉంటుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానమైన పోటీ ఖచ్చితంగా కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉంటుంది. బీఆర్ఎస్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండదు. అసెంబ్లీ సీట్లలో ఏ విధంగా అయితే రావడం జరిగిందో అంతకంటే ఘోరమైన సీట్లు పార్లమెంట్ ఎన్నికల్లో రావడం ఖాయం. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం ఏంటంటే గత ఎన్నికల్లోనే బీజేపీకి నాలుగు సీట్లు రావడం జరిగింది, నాలుగు పార్లమెంట్ స్థానాలు, ఒక్క ఎంపీ ఒక్క ఎమ్మెల్యే స్థానం ఉన్న క్రమంలోనే. దీనికి తోడు పార్లమెంట్ ఎన్నికలు అనేది కేవలం ప్రధాని నరేంద్ర మోడీ జాతీయ రాజకీయాలపైన ఆధారపడి ఉంటాయి కాబట్టి దేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాక జాతీయ స్థాయిలో ప్రజలకి సమున్నతమైన న్యాయం అందించడంతో పాటు భారత ఔన్నత్యం, భారత యొక్క కీర్తి ప్రపంచ దేశాల ముందు మరింత పెంపొందించడం జరిగిందనే కోణంలో దేశంలోని ప్రజలందరూ కూడా నమ్మడం జరుగుతుంది. కాబట్టి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు, కొన్ని మతతత్వ పార్టీలు కావచ్చు, కొన్ని కులాలకు సంబంధించిన పార్టీలకు సంబంధించిన నాయకులు అనేక మంది బీజేపీ పైన, ప్రధాని నరేంద్ర మోడీ పైన అనేక విమర్శలు చేసినప్పటికీ కూడా ఈ దేశానికి సంబంధించిన ప్రజలు ఎవరు కూడా నమ్మడం లేదు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం పురోగమిస్తుంది, అభివృద్ధి చెందుతుంది, సబ్బండ వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా న్యాయం చేకూరుతుంది. కాంగ్రెస్ పార్టీ గతంలో కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు అక్రమాల, అవినీతులు, భూ కబ్జాలతో పాటు దేశంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అక్రమాలు వేల వేల కోట్ల కుంభకోణాలు జరిగినాయి కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కోణంలో దేశ ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. కాబట్టి జాతీయ రాజకీయాల్లో ప్రధాని నరేంద్ర మోడీ ఎప్పుడైతే ప్రధానమంత్రి కావడం జరిగిందో అప్పటి నుంచి బీజేపీ పైన మరింత నమ్మకం పెంపొందుతుంది. వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ప్రధానమంత్రిగా మరోసారి నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. బీజేపీ భారీ స్థాయిలో సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ప్రత్యేకంగా పరిస్థితులు ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనన్న భావన తెలంగాణ సమాజంలో ఉంది. కాబట్టి ఈ రెండు పార్టీలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రెండు పార్టీలకు సంబంధించిన నేతలు అనేక అసెంబ్లీ కేంద్రాల్లో కూడా, నియోజకవర్గ కేంద్రాల్లో కూడా వేస్తే ఓట్లు బీజేపీకి వేయండి, లేదంటేనేమో టీఆర్ఎస్కి వేయండి, కానీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయొద్దు అనే కోణంలో బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించిన నేతలు ప్రజల వద్దకు వెళ్ళి, కార్యకర్తల వద్ద కార్యవద్ద కార్యకర్తల వద్దకు వెళ్ళి నేరుగా ప్రచారం చేసిన క్రమంలోనే ఆ రెండు పార్టీలకు తీవ్ర భంగపాటు ఎదుర్కోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అనేది ప్రత్యేకమైన పార్టీ, రెండు పార్టీలతో సంబంధం లేని పార్టీ అనే కోణంలో తెలంగాణ సమాజం నమ్మిరు కాబట్టి అత్యధిక స్థానాలు కేసీఆర్ కంటే అత్యధిక స్థానాలు కట్టబెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినని చెప్పిన కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీకే అత్యధిక స్థానాలు కట్టబెట్టడం జరిగింది తెలంగాణ సమాజం. దీనికి తోడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసం దశాబ్దాల పోరాటం జరిగింది. వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకున్నారు. సకల జనులందరూ కూడా రోడ్లపైకి వచ్చి వంట వార్పు కార్యక్రమం తదితరం నిర్వహించి కుల మత ప్రాంత వర్గ విభేదాలు లేకుండా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కృతనిశ్చయంతో పనిచేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియా గాంధీ కాబట్టి, ఈ తెలంగాణ సమాజం అంతా కూడా నమ్మింది కాబట్టే టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు అనే కోణంలో రెండుసార్లు అధికారంలో అధికారం ఇవ్వడం జరిగింది. అయితే కేసీఆర్ ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో నియామకాలు చేపట్టలేదు, నీళ్లు తీసుకురాడలేదు, నిధులని మొత్తం మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిండు ఈ దళితులపు ముఖ్యమంత్రిని తెలంగాణ సమాజం నమ్మింది. అదేవిధంగా ఉద్యమ సమయంలో దళితుల సోదరుని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పిండు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తున్నాడు. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నేను కాపలా కుక్కలాగా ఉంటానని చెప్పి కుక్క ఇజ్జత్ తీసిండు, ఆ ఆ కుక్క అనే జంతువు ఇజ్జత్ తీసిండు కేసీఆర్. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తున్నాడు, అత్త అల్లుడు వేరే వేరే రూమ్లో వండుకోవాలి, ఒక్క రూమ్లో వండుకోవద్దు వాళ్ళు అనే కోణంలో జోలు చెప్పిండు. చాలా మంది చాలా నియోజకవర్గాల్లో ఒక్క ఇల్లు కూడా నిర్మించలేదు కేసీఆర్. యాభై ఏళ్లకు పింఛన్ ఇస్తున్నాడు, ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు, ఇవ్వలేదు. ఈ కే ఈ నేపథ్యంలోనే కేసీఆర్కి బుద్ధి చెప్పింది తెలంగాణ సమాజం. పార్లమెంటు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ మరింత భంగపాటు గురికాక తప్పదు. కాంగ్రెస్ అగ్రనేతలు ఖచ్చితంగా ఖమ్మం నియోజకవర్గం నుంచి కనుక, ఖమ్మం పార్లమెంట్ స్థానం నుంచి కనుక పోటీ చేస్తే మాత్రం ఈ తెలంగాణ రాష్ట్రం పైన కాంగ్రెస్ ప్రభావం మరింత పెరుగుతుంది. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మోడీ, మరోవైపు సోనియా గాంధీ ఇద్దరు ప్రముఖమైన వ్యక్తులు తెలంగాణ ప్రాంతం నుంచి. అంటే మోడీ ఏమో జాతీయ రాజకీయాలు చేస్తూ ప్రధాని నరేంద్ర మోడీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దేశంలోని ప్రజలందరికీ కూడా ఒక నమ్మకం పెరిగింది, సమున్నతమైన సుపరిపాలన అందుతుంది భారతదేశ ప్రజలకనే కోణంలో ఒకవైపు మోడీ ప్రభావం, తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ అగ్రనేత్రి సోనియా గాంధీ కాబట్టి ఆమె ప్రభావం, ఈ రెండు ప్రభావాలు కనుక తెలంగాణ రాష్ట్రంలో పడితే బీజేపీ కాంగ్రెస్ మధ్యనే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ప్రభావం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండనే ఉండదు. కేసీఆర్ ఇంకా ఆ బెడ్డుకు పరిమితమైంది ఇప్పటికే. ఎందుకంటే ఆయన కాలుకు తాకిన గాయం కంటే ఆయన గుండెలకు తాకిన ప్రభావం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఓడిపోను, నేను చచ్చిపోయే వరకు కూడా తెలంగాణ ముఖ్యమంత్రిగానే ఉంటా, ఇక నా కొడుకుని ముఖ్యమంత్రి చేస్తా, నేను జాతీయ రాజకీయాలకు పోయి మోడీని గద్దె దించుతా అని చెప్పిండు. ఆ గద్దె దించే క్రమంలో ఈసారి పార్లమెంట్ స్థానంలో కేసీఆర్కు ఒక్క సీటు రాకపోయినా ఆశ్చర్యం లేదు టీఆర్ఎస్ పార్టీకి. ఈ క్రమంలోనే ఖచ్చితంగా ఖమ్మం స్థానం నుంచి, ఖమ్మం పార్లమెంట్ స్థానం నుంచి కనుక సోనియా గాంధీ పోటీ చేస్తే రెండు పార్టీల మధ్యనే పోటీ అనేది స్పష్టంగా ఉంటుంది తప్ప టీఆర్ఎస్ అనేది గల్లంతు ఖాయం. ఖమ్మం నుంచి సోనియా, తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేయనున్న పోటీ సరేనన్న సోనియా రాష్ట్ర నేతలకు సమాచారం. ఆమె తరపున రేవంత్ బట్టి నామినేషన్. తెలంగాణ కర్ణాటకలో సోనియా ప్రభావం, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మార్చే వ్యూహం. రెండు రాష్ట్రాల్లో భారీ సంఖ్యలో ఎంపీ సీట్లు గెలుచుకుంటే కేంద్రంలో అధికారం, సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపించవచ్చని కాంగ్రెస్ అధిష్టానం అంచనా. సోనియాతో రాష్ట్రంలో బహిరంగ సభ నిర్వహించే ఛాన్స్.
కాంగ్రెస్ అధినాయకురాలు సోనియా గాంధీ తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేసే విషయంపై స్పష్టత వచ్చింది. ఆమె ఖమ్మం నుంచి పోటీ చేయనున్నారు. ఈ మేరకు రాష్ట్ర పార్టీ ముఖ్యులకు కాంగ్రెస్ అధిష్టానం నుంచి సమాచారం అందినట్టు తెలుస్తుంది. తెలంగాణ నుంచి సోనియా లోక్సభకు పోటీ చేయాలని కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గత నెలలో తీర్మానం చేసి అధిష్టానానికి పంపగా ఆమె సూత్రప్రాయంగా అంగీకరించారు. ఎక్కడి నుంచి పోటీ చేయాలనే విషయంలో మాత్రం కొంత సందిగ్ధత కొనసాగింది. తాజాగా ఈ విషయంలో స్పష్టత వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. ఆమె పోటీ ద్వారా ఇటు తెలంగాణలోనూ కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో కూడా సానుకూల ప్రభావం ఉంటుందని కాంగ్రెస్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సోనియా గాంధీ నాయకత్వంలోని యూపీఏ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన విషయం తెలిసిందే. ఇదే విషయాన్ని ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో పార్టీ రాష్ట్ర పార్టీ నేతలు విస్తృతంగా ప్రచారం చేశారు. తెలంగాణ ఇచ్చిన పార్టీకి ఒక్కసారి అవకాశం ఇవ్వాలంటూ ప్రజల్లోకి వెళ్లారు. ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు ముందు సెప్టెంబర్ పదిహేడున తుక్కుగూడ విజయ తుక్కుగూడలో విజయభేరి పేరుతో జరిగిన భారీ బహిరంగ సభలో సోనియా గాంధీ పాల్గొన్నారు. సోనియా హాజరైన తుక్కుగూడ సభ తర్వాతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన విషయాన్ని రాష్ట్రం ఏర్పడిన పదేళ్ల తర్వాత కూడా కాంగ్రెస్ నేతలు బలంగా తీసుకెళ్లగలిగారు. ఈ నేపథ్యంలోనే సోనియా బ్రాండ్ను లోక్సభ ఎన్నికలను గట్టిగా ఉపయోగించుకోవాలన్న చర్చ రాష్ట్ర పార్టీలో వచ్చింది. అందులో భాగంగానే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులకే సోనియా రాష్ట్రం నుంచి పోటీ చేయాలని కోరుతూ తీర్మానం చేసి అధిష్టానానికి పంపారు. తాజాగా బుధవారం జరిగిన టీపీసీ సమావేశంలోని ఈ అంశంపై మరోసారి చర్చ జరిగింది. అందులో భాగంగానే సోనియా గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేయాలని మరోసారి తీర్మానం చేశారు. రెండోసారి తీర్మానం తర్వాత సోనియా కార్యాలయం నుంచి రాష్ట్ర నేతలకు సానుకూల సందేశం అందినట్లు తెలిసింది. రాష్ట్రం అందుకు తగ్గట్లుగా కార్యాచరణ రూపొందించాలని సూచించారని సమాచారం. ఢిల్లీ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో సోనియా పోటీకి సంబంధించిన ఏర్పాట్లపై రాష్ట్ర నేతలు దృష్టి సారించారు. రాష్ట్రంలో పాతుకుపోయేందుకు సోనియా గాంధీ పోటీ చేయడానికి రాష్ట్రంలోని పలు లోక్సభ స్థానాలను పరిశీలించినప్పటికీ చివరకు ఖమ్మం నుంచి బరిలోకి దించాలనే నిర్ణయానికి వచ్చారు. ఖమ్మం ఎంపికలో పలు అంశాలు పరిగణలోకి పని చేసినట్టు తెలుస్తుంది. రాష్ట్రంలోని ఇతర నియోజకవర్గాలతో పోలిస్తే ఇక్కడ కాంగ్రెస్ చాలా బలంగా ఉంది. నియోజకవర్గ గత ఎన్నికల చరిత్రను కూడా ఈ సందర్భంగా పరిగణలోకి తీసుకున్నారు. కొత్త రాష్ట్రంలో అధికారంలో పాతుకుపోయేందుకు ఉద్దేశించిన బలమైన రాజకీయ వ్యూహంలో భాగంగానే రాష్ట్ర నేతలు సోనియా గాంధీని ఇక్కడ రంగంలో దించాలని పట్టుదలను ప్రదర్శిస్తున్నట్టు సమాచారం. రాష్ట్రంలో పదేళ్లు విరామం తర్వాత కాంగ్రెస్ సాధారణ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. ప్రభుత్వం మరింత సుస్థిరంగా ఉండాలంటే రానున్న లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లను గెలవాలి. రాష్ట్రంలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నాయి. అందులో అందులో పన్నెండుకు పైగా గెలిస్తే గత నెల రాష్ట్రంలో పోటాపోటీ మెజార్టీతో అధికారానికి వచ్చిన పార్టీ మరింత దూకుడుగా పాలనను సాగించగలదు. అన్ని రకాల ఒత్తిడులు తట్టుకుని తన ఎజెండాను అమలు చేయగలదు. పో తమ కష్టానికి సోనియా గాంధీ లాంటి అగ్రనేతలు పోటీ చేయడం తోడైతే తోడైనప్పుడు మాత్రమే ఇలాంటి విజయాలు సాధించగలమని రాష్ట్ర కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. ఖమ్మం నుంచి సోనియా పోటీ చేయడానికి సంబంధించిన నామినేషన్ పత్రాలను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క, ఇతర మంత్రులు దాఖలు చేస్తారని సమాచారం. ఎన్నికల సమయంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ఆ సభకు సోనియా గాంధీని ఆహ్వానించాలని రాష్ట్ర నేతలు ఒక నిర్ణయానికి వచ్చారు. ఢిల్లీకి దగ్గరి దారి. ఒకప్పుడు ఢిల్లీకి యూపీ దగ్గరి దారి అనేవారు.
యూపీలో కాంగ్రెస్ నామమాత్రం అయినప్పటికీ రెండు వేల నాలుగులో నూట నలభై ఐదు సీట్లు సాధించి కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన అనుభవంతో కాంగ్రెస్ దక్షిణాదిని ఢిల్లీకి దగ్గర దగ్గర దారిగా భావిస్తుంది. కేంద్రంలో హంగు ఏర్పడితే బీజేపీ సంకీర్ణానికి నేతృత్వం వహించగల సంఖ్యలో సీట్లు సాధించడం తెలంగాణ, కర్ణాటకలో భారీ విజయాల వల్ల సాధ్యమవుతుందని కాంగ్రెస్ అంచనా వేస్తుంది. అందుకే తెలంగాణలో సోనియా గాంధీ పోటీ చేయడం ద్వారా తెలంగాణలో మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వంటి దక్షిణాది రాష్ట్రాల్లో కూడా విజయ విజయాలను ప్రభావితం చేయగలరని ఆశిస్తున్నారు. తెలంగాణ, ఏపీ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో కలిపి నూట తొమ్మిది లోక్సభ స్థానాలు ఉన్నాయి. కాంగ్రెస్ అధికారంలో ఉన్న తెలంగాణ, కర్ణాటకలో కలిపి నలభై ఐదు స్థానాలు ఉన్నాయి. తెలంగాణలో సోనియా గాంధీ పోటీ చేయడం ద్వారా ఈ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మూడు తీసుకురావచ్చని, దాంతో ముస్లిం ఇతర సెక్యులర్ శక్తులను చీలకుండా కాంగ్రెస్ వైపు మొగ్గేట్లు చేయవచ్చని, తద్వారా రెండు రాష్ట్రాల్లో అత్యధిక సీట్లు గెలిచి కేంద్రంలో బీజేపీ ఇతర ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి వస్తే లీడ్ చేయగల స్థాయిలో లోక్సభ స్థానాలు సాధించవచ్చని కాంగ్రెస్ పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దక్షిణాది నుంచి రెండోసారి సోనియా గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేస్తే ఆమె దక్షిణాది నుంచి పోటీ చేయడం ఇది రెండోసారి అవుతుంది. గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కర్ణాటకలోని బళ్ళారి నుంచి సోనియా గాంధీ పోటీ చేసి బీజేపీ నేత సుష్మా స్వరాజ్ పై విజయం సాధించారు. తర్వాత మళ్లీ పాతికేళ్లకు సోనియా దక్షిణాదిలో భాగమైన ఖమ్మం నుంచి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇందిరాగాంధీ కూడా గతంలో కర్ణాటక, తెలంగాణ ప్రాంతాల నుంచి పోటీ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కర్ణాటకలోని చిక్మంగళూరు నుంచి పోటీ చేసి గెలిచారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలోని మెదక్ నుంచి పోటీ చేసి విజయం సాధించడం జరిగింది. ఈ క్రమంలోనే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో, కర్ణాటక, అదేవిధంగా ఏపీలో కాంగ్రెస్ ఊపు కనిపించే అవకాశం ఉంది. కానీ ఎన్ని చెప్పినా దేశ రాజకీయాల్లో మోడీ ఉన్నన్ని రోజులు ఆ పార్టీని గద్దె దించేందుకు కాంగ్రెస్ పార్టీకి సాధ్యం కాదు. ఇప్పుడు ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అత్యధిక ఎంపీ స్థానాలు గెలిచినప్పటికీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే ఆ సంకీర్ణ ప్రభుత్వంలో ప్రముఖమైన పాత్ర పోషించి బీజేపీ పార్టీ లేకుండా చేయాలి, గద్దె దించాలి. సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ఇది అవకాశం కల్పిస్తుందని మాత్రమే కాంగ్రెస్ భావిస్తుంది తప్ప అత్యధిక మెజార్టీ స్థానాలు సాధించి మేమే కాంగ్రెస్ పార్టీయే కేంద్రంలో అధికారాన్ని చేజిక్కించుకుంటుందనే స్థాయిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం లేదు. ఆ పరిస్థితులు కనిపించే అవకాశం కూడా లేదు.